హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది P M seven Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఏ రకమైన శుభ ఫలితాలు ఉండవచ్చు?
రైట్. కర్కాటక రాశి వారికి ఒక ముఖ్యమైన మంచి ఏంటంటే కనుక, గత రెండేళ్లుగా రెండు రెండున్నర ఏళ్ళుగా ఏదైతే అష్టమ శని అని ఒకటి నడుస్తుంది.
ఆహా,
సో అష్టమ శని వెళ్ళిపోయింది మన మార్చి ఇరవై తొమ్మిదితో.
ఓకే.
కనుక ఇప్పుడు వీళ్ళు శని నుంచి బయటకు వచ్చారు. తర్వాత వచ్చేది ఏంటంటే ఏదైతే ఈ గ్రహ కూటమి కానీ తర్వాత ఉండే గ్రహాలు మళ్ళీ మారుతాయి రాశి అవన్నీ కూడా వీళ్ళకి కొంతవరకు అనుకూలకంగానే ఉన్నాయి. అందుకని వీళ్ళకి కూడా ఈ ఏడాది ఆదాయం ఎనిమిది ఉంది, వ్యయం మూడు ఉంది.
ఆహా, ఓకే.
సో కనుక ఖచ్చితంగా వీళ్ళకి కొంతవరకు మంచి ఉందని చెప్పాలి. తర్వాత రెండోది ఏంటంటే గత వీళ్ళకి అనవసర వ్యయం అనేది గత రెండేళ్ళు ఎక్కువగా ఉంది.
అదే శని శని నడిచింది, శని దశ నడిచింది కాబట్టి.
శని యొక్క ప్రభావం వల్ల వాళ్ళకి ఏం లేకపోయినా కూడా ఏదో ఒక అనుమానంతో తరచూ ఆసుపత్రులకు వెళ్తూ ఉండటం, లేదా అప్పటికప్పుడు ఏదైనా సరే ఉన్నట్టుండి ఎలర్జీ లాగా వచ్చి వదలకపోవటం. సో దీనివల్ల కూడా వీళ్ళు కొంత ఇబ్బంది తెచ్చుకున్న పరిస్థితి ఎక్కువ ఉంది.
ఓకే.
సో ఇప్పటి నుంచి ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అందుకైతే చిన్న చేతగా ఏమన్నా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ముఖ్యంగా శని రూపేణా వచ్చినవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళకి తగ్గుముఖం పట్టడం అనేది ఉంటుంది. తర్వాత భార్యాభర్తల మధ్య కూడా ఇంకా ఈ వరకటి కన్నా కూడా ఈ సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి.
ఆహా,
అంటే అందుకైతే ఏమైనా సరే చిన్న చిన్న కీచులాటలు ఉంటే, అభిప్రాయ భేదాలు ఉంటే అవి ఒక కొలిక్కి వస్తాయి.
ఓకే ఓకే.
సో లేదు ఇప్పటికే ఈయనతో కాపురం చేయాలా వద్దా, ఈమెతో కాపురం చేయాలా వద్దా అని అవస్థ పడుతున్న జంటలు ఏమైనా ఉంటే సో పరస్పరం ఒక అవగాహనకు వచ్చి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యాయి, రాజీ పట్టం, అలాంటి ఆ మంచి పరిస్థితులు కూడా ఈ ఏడాది ఉత్పన్నం అవడానికి కూడా ఉంటుంది.
అదే అదే మొత్తం గత సంవత్సరంలో పడిన బాధలన్నింటి నుంచి ఈ ఏడాది బయటపడతారు.
నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఉపశమనం లభించబోతోంది. అయితే ఏదైనా కానీ ఈ వ్యక్తిగతంగా అంటే ఉద్యోగాల్లో కాకుండా వ్యక్తిగత సంపాదన అంటే ఇప్పుడు వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఏదైనా మన స్వతంత్ర వృత్తుల్లో ఉండటం, అలాంటి వాళ్ళకి మాత్రం కొద్దిగా రెండు రకాలుగా ఉంది.
అవును. ఓకే.
అంటే ఒక నెల ఉన్నట్టుగా ఒక నెల ఉండకపోవటం, సో అంతలోనే వేగం ఉండి అంతలోనే మందకోడికి అయిపోతూ ఉండటం, ఆ రకంగా మాత్రం కొంత ఇబ్బంది పెడుతుంది. ఉద్యోగస్తులకు మాత్రం వాళ్ళ మీద ఒత్తిడి పెరిగినా కానీ గుర్తింపు గౌరవం కూడా అదే రకంగా లభిస్తాయి.
Okay okay.
So అయితే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కూడా అంటే ఇప్పుడు మనం ఆదాయం అటు ఇటు ఉంది అంటే వాళ్ళకి రాబడి వ్యాపారస్తులకి స్వతంత్ర వృత్తులకి అన్నాం, కానీ అవసరానికి మాత్రం అందరికీ అదే విధంగా డబ్బు అయితే ఉంది.
అవును. ఆహా, ఓకే.
అంటే ఇప్పుడు మన ఇంట్లో పెళ్ళికి పెట్టుకున్నాం, అప్పటిదాకా మన దగ్గర సరైన ఆదాయం లేకపోవచ్చు, కానీ ఎవరో ఒకళ్ళు ఇచ్చి ఆదుకుని వీళ్ళని బయటకు పెట్టడం, తర్వాత మనకి మళ్ళీ సంపాదన పెరిగినప్పుడు అది కాంపన్సేట్ చేస్తాం, అది వేరే విషయం.
ఆహా! అవునవును. పని ఆగదు ముందు.
అంటే పని మటుకు ఆగకుండా ముందుకెళ్తుంది.
ముందుకెళ్తుంది.
సో అది కొంతవరకు ఈ కర్కాటక రాశి వారికి ఈ ఏడాది మనం చెప్పదగిన మంచిది. తర్వాత రెండోది ఏంటంటే కొత్తగా ఏవైనా ఇల్లులు కానీ భూములు కానీ కొనాలి అనుకుంటే స్థిరాస్తులు అవి ఖచ్చితంగా ఈ ఏడాది పెంపొందించుకుంటారు.
స్థిరాస్తులు
తర్వాత తల్లిదండ్రుల మూలకంగా లేదా తల్లిదండ్రుల పరంగా ఒక ప్రత్యేకమైన గుర్తించుకోగలిగే పరిస్థితులు మార్పులు ఉంటాయి.
ఓకే.
సో ఆ రకంగా కూడా తల్లిదండ్రుల పరంగా కూడా వీళ్ళు ఈ ఏడాది సంతృప్తి ఎక్కువ పొందటం అనేది అయితే ఉంటుంది. అయితే కర్కాటక రాశి వాళ్ళు మాత్రం ఏదైతే నవంబర్ నుంచి వీళ్ళు కూడా ఇంచుమించుగా ఫిబ్రవరి వరకు ఏమైనా సరే వాహనాలు అవి నడిపేప్పుడు కొంతవరకు జాగ్రత్తగా ఉండటం, బాత్రూంలో వాటిలో వెళ్ళేప్పుడు జా అంటే ఎముకలు కీళ్ళు నరాలకి సంబంధించిన ఏమైనా సరే ఆకస్మికంగా ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
తర్వాత ఇక ఏదైతే మరి ఈ రాహు అష్టమంలో కర్కాటకానికి ఉంటాడు కాబట్టి తరచు ఈ శ్వాసకి సంబంధించిన కానీ డస్ట్ ఎలర్జీ కానీ ఇలాంటివి ఏమైనా సరే మధ్య మధ్యలో అయితే సతాయిస్తాయి.
ఓకే.
సరిపోతే ప్రాణాంతకమైన వ్యాధులు అయితే ఏమి ఉండవు.
ఆహా!
సో ఈ రకమైన కొంతవరకు ఇబ్బంది పడడానికి అయితే ఉంటుంది. ఇక కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీరికి ఎవరైతే మరి పెళ్లికి సంబంధించిన వాడు శని ఈ కర్కాటక రాశికి ఆయన మరి భాగ్యస్థానానికి అడుగెట్టాడు కనుక ఇక్కడి నుంచి వాళ్ళకి మంచిదే.
ఓకే. ఓకే.
అందుకే మనం ఇందాక కూడా చెప్పుకున్నాం భార్యాభర్తలు మళ్ళీ రాజీ పడే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవునవును. చెప్పారు.
అలాగే కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి టైం.
ఆహా! ఓకే. ఓకే.
ఖచ్చితంగా వీళ్ళు ప్రయత్నాలు సాగించినట్టయితే కనుక విజయాలు పొందటం అనేది అయితే ఉంటుంది.
అందులో డబ్బు గురించి వెతకక్కర్లేదు, ప- పని ముందరికి వెళ్ళిపోద్ది కాబట్టి
పని అయితే ముందైతే వెళ్ళిపోతుంది, నెరవేరిపోతుంది కాబట్టి మొత్తానికైతే కనుక ఇంట్లో శుభకార్యాలు ఏమైనా తలపెడితే కనుక అవి ఖచ్చితంగా పూర్తయ్యే పరిస్థితి ఖచ్చితంగా పూర్తయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తయిపోతాయి.
కనుక కర్కాటక రాశి వారికి కూడా ఈ ఏడాది మంచి ఫలితాలు ఉన్నాయి. ఇంకా విద్యార్థుల పరిస్థితి ఏంటి? సో కర్కాటక రాశికి విద్యార్థులకు మాత్రం కొంత డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. ఆ డిస్టర్బెన్స్ అనేది ఏంటంటే వీళ్ళు ఒకే విషయం మీద సరైన దృష్టి పెట్టకపోవటం.
ఓకే. ఓకే.
అంటే కాసేపు నాకు అది చదివితే బాగుంటుంది అనుకుంటాడు, కాసేపు నాకు ఇది చదివితే బాగుంటుంది అనుకుంటారు. ఈ పుస్తకం పెట్టాక మళ్ళీ వేరే వాటికి మారిపోతూ ఉంటుంది. సో ఈ మానసిక స్థితి అనేది వీళ్ళకి నిలకడ లేకపోవటం అనేది కొద్దిగా ఈ ఏడాది ఎక్కువ అవుతుంది.
ఆ చంచల స్వభావం ఉంటుంది అన్నమాట.
ఈ ఏడాది ఎక్కువ అవుతుంది. అంటే వీళ్ళకి బేసిక్గా ఉంటుంది, అది ఈ ఏడాది ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది.
సో అందుకని విద్యార్థులు మాత్రం అలా కాకుండా ఒకే దాని మీద కనుక కొద్దిగా దృష్టి సారిస్తే మాత్రమే విజయాలు పొందుతారు. ఇలా చంచలం ఉంటే మాత్రం వాళ్ళకి కూడా మార్కులు చంచలంగానే వస్తాయి. సో అంత ఇబ్బంది అయితే ఉంటుంది.
అవును.
ఇక వీళ్ళకి ఈ ఏడాది ఏదైనా సరే కొంతవరకు ఇబ్బంది ఏదైనా ఉంటే కనుక వీళ్ళ తర్వాత పుట్టిన వాళ్ళు ఉంటే కనుక, అంటే ఇవాళ రోజుల్లో చాలా మందికి ఒకళ్ళు ఇద్దరే ఉంటున్నారు, కానీ మనం పాత కుటుంబాలుగా చెప్పుకుంటే కనుక వీళ్ళ తర్వాత ఇంట్లో ఎవరైనా పుట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాత్రం కొద్దిగా ఈ సంవత్సరం తరచు ఏదైనా సరే విభేదాలు చోటు చేసుకునే పరిస్థితి ఉంది.
అవును. ఓకే ఓకే
కనుక రక్త సంబంధీకులతో మాత్రం కొంతవరకు జాగ్రత్తగా మేనేజ్ చేయటం, మరీ తొందరపాటు లేకుండా, ఎందుకంటే వీళ్ళకి క్షణిక భావోద్వేగం ఎక్కువ ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి.
ఆచితూచి మాట్లాడుకోవాలి. ఓకే.
కనుక దానివల్ల కూడా ఒక్కోసారి సమస్యలు కొంత తెచ్చుకోవటం అనేది కూడా ఉంటుంది. ఆ రకంగా మాత్రం కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. మరి ఈ ఏడాది వీళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అంటే కనుక వీళ్ళు ఎక్కువగా లక్ష్మీదేవిని ఎక్కువగా పూజించాలి ఈ ఏడాది.
ఓకే ఓకే
అంటే లక్ష్మీదేవి సంబంధించిన స్తోత్రాలు చదువుకుంటే చదువుకుంటారు. అలా ఏమీ రాకపోయినా శుక్రవారాలు కొద్దిగా ఆవిడకి క్షీరాన్నం, అన్నపరమాన్నం నివేదన చేసి దాంట్లో యాలకులు మటుకు కంపల్సరీ వేయాలి.
ఓకే ఓకే
అలా నివేదన చేసినా చాలు, వేరే స్తోత్రాలు అవి ఏమి చేసినా చదవకపోయినా. అలాగే ఇవేమీ కాదు అనుకుంటే వీరు ఏం చేయాలంటే కనుక సోమవారాలు కొద్దిగా పాలు, పంచదార, బియ్యం ఈ మూడు కలిపి ఏదైనా చెట్టు లేదా మొక్క మొదల్లో వేస్తూ ఉన్నా కూడా వీళ్ళకుండే మానసిక ఇబ్బందులు మనకి అందుబాటులో ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు, అది ఎలాంటి చెట్టు అయినా పర్వాలేదు, మేము ఇవి వేస్తే సోమవారాలు అలా మధ్య మధ్యలో నెలకో రెండు నెలలకో వాళ్ళకు గుర్తున్నప్పుడల్లా అలా చేసిన కొంత ఖచ్చితంగా వీళ్ళకి ఉపశమనం లభించడానికి ఉంటుంది.
పాలు, పంచదార, బియ్యం. ఏ చెట్టు అయినా పర్వాలేదండి. పాలు, పంచదార, బియ్యం ఓకే.
ఇది కర్కాటక రాశి వాళ్ళు ఈ ఏడాది చేయవలసిన విధానం.
ఓకే.